పిలవలేదు. సో ఒక మహిళా నాయకులుగా మీరు ఉన్నారు కాబట్టి సో మా ఈవెంట్ తరపు నుంచి మేము మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాం. సో ఒక చిన్న హోలీ చేద్దాం గట్టిగా. హోలీ, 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 హోలీ.
హ్యాపీ హోలీ అయ్యా అందరికి, హ్యాపీ హోలీ. ఇప్పటి నుంచి అరవింద్ నా వెనకాలే ఉన్నాడు, మీరు రావాలంటే మీరు రావాలంటే అని చెప్పి. బట్ సారీ, కొంచెం లేట్ అయింది వేరే ప్రోగ్రామ్ వల్ల. సో నెల్లూరులో ఇలాంటి కార్యక్రమాలు జరగడం, చాలా యువతని ఇంట్లో ఎంకరేజ్ చేయడం అండ్ ఇలాంటి యువ నాయకులు ముందుకి రావడం, మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది నాకు చూస్తుంటే. మీరంతా ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తాను, మీరు లైఫ్లో ఒక గోల్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ గోల్ మీరు సక్సెస్ఫుల్ అవ్వాలంటే be positive, be positive always, be positive and be be present. Whenever you are playing, you play. Whenever you are going to movie, something enjoying, you enjoy. Whenever you are studying, you study. So then you can reach your goal. So everyone, happy Holi once again.
సత్కారం తర్వాత ఒక రెండు మెమెంటోస్ అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు దాకా గట్టిగా క్లాప్స్ అందరూ కూడా. ఏందబ్బా నెల్లూరు వాళ్ళు గట్టిగా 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 ఇట్టుండాలి నెల్లూరు వాళ్ళు అంటే. ఓకే సో మేడం, ఈ అమ్మాయి వచ్చేసి డి డిలో కంటెస్టెంట్స్ ఫైనల్ ఇయర్ గానే ఇప్పుడు సింగర్ గా మనం ఇందాక సాంగ్ పాడింది. సో మన తరపు చిరుకానుగా గట్టిగా క్లాస్. అండ్ అదే విధంగా ఇందాక డాన్సర్స్ టీం ఉంది. Vinay, dance team Vinay. Okay, cool.
Chintu team. Okay okay thank you. So మా తరపు నుంచి ఒక నిమిషం, మా తరపు నుంచి ప్రశాంతి ఒక చిరు కానుక మేడంని ఒక మెమెంటో అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక మెమెంటో మన తరపు నుంచి ఇక అందించాల్సింది కోరుకుంటున్నాం. యా ప్రశాంతి ఎట్లా గట్టిగా క్లాప్స్ అండి అందరూ. ఓకే, ఇంకెవరు
Shravani, Shravani come on. So last song పాడింది.
కూడా మంచి సింగర్ శ్రావణి ఒకసారి. శ్రావణి ఇట్లా. సో శ్రావణి, చింటూ అదే విధంగా. ఓకే, ఈ అమ్మాయి శ్రావణి మంచి సాంగ్ పాడింది మేడం. సో మీ తరపు నుంచి. ఓకే, ఏంది గిఫ్ట్ మాకు వస్తే కానీ వాళ్ళకు వస్తే లేని గట్టిగా గట్టిగా క్లాప్స్ అందరూ. Surya, singer Surya, Nellore song. Yeah madam, Surya మన నెల్లూరు మీద మన నెల్లూరు మీద మంచి సాంగ్ పాడినాడు. సో మంచి సింగర్ కూడా. నెక్స్ట్ మీ దాన్ని కూడా ఒక సాంగ్ పాడిద్దాం మనం, అంతే కదా? ఓకే, నెక్స్ట్ వినోదన, వి ఫైవ్ వినోదన, వాజ్పేయి వినోదన గారు కూడా ఒక చిరు కానుక. అదేవిధంగా లక్కీ డిప్ బాక్స్ తీసుకోవాలండి బాస్ కోసం దయచేసి లక్కీ డిప్ బౌన్సర్స్
మా నెపాస వాసన మిగతా మేడం
ప్రతి సంవత్సరం ఈవెంట్ కి హాజరైన ఉత్సాహపరిచిన ప్రతి ఒక్కరికి ఆ ఏదైతే టికెట్ ఉంటుందో టికెట్ కూపన్స్ డిప్లో వేయడం జరుగుతుంది.
ఇంకో చిన్న
ఇప్పుడు ఎవరికైతే డిప్లో కూపన్ వస్తుందో వాళ్ళకి స్పెషల్ ప్రైజ్ మేడం చేతుల మీదుగా.
Number double seven eight zero ఇదా eight zero one nine three four nine zero double seven four seven K Sai eight one nine eight one token number eight one nine.
Token number eight one nine కొట్టారు.
బాగా చేసింది ఆజా
విజయ్ కుమార్ నువ్వేనా?
విజయ్ కుమార్ రండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. థర్డ్ ప్రైజ్ గట్టిగా క్లాప్స్ అండి అందరూ కూడా.
పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరు ఫోటో?